Srimad Valmiki Ramayanam Sundarakanda యథాతథ అనువాదము ఇరవై ఒకటవ సర్గము ప్రారంభం. సీతాదేవితో రావణాసురుడు భయంకరమైనటువంటి మాటలు మాట్లాడాడు. ఆయన ఆకృతి కూడా భయంకరమైనటువంటిదే. రావణుని పలుకులు విని దీనురాలైన ఆ సీతాదేవి దీనస్వరంతో ఆర్తితో నెమ్మదిగా ఇలా ప్రత్యుత్తరమివ్వటానికి ఉద్యుక్తురాలైంది. సుందరాంగి అయిన సీతాదేవి దుఃఖార్తయై ఏడ్చుచూ వణకుచూ జాలిగొలుపుతూ దుఃఖితురాలైంది తల్లి. నిరతము పతిని మనమున దలచుచు క్షణముక యుగముగా కాలము గడపుచు శోకతప్తయై శిరమును వంచి తృణమును దృంచి తన ముందు ఉంచి మారు పలకటం మొదలుపెట్టింది. రావణునికి తనకు మధ్యలో ఒక తృణకణమును ఉంచింది తల్లి. దేనికని? రావణ బ్రహ్మ గొప్పవాడని ఇదమిద ఆసనం అని ఆసనము వేసిందా అని ఒక భావన. జ్ఞానేన హీనం పశుభిర్సమానం, జ్ఞానము చేత హీనుడైనటువంటి వ్యక్తికి పశువుతో సమానం కనుక, పశువుకి ఆహారం గడ్డి కనుక ఈ గడ్డిని ఉంచిందా అన్నట్లుగా తృణకణమును ఉంచింది. ఎంతటి గొప్పవాడైనా కామాతురుడైనటువంటి వ్యక్తి తనకు తృణప్రాయం, తృణము కన్న రావణుడే హీనమన భావంతో తల్లి తృణకణమును ఉంచిందా? అలనాడు శ్రీమన్మహావిష్ణుమూర్తి హిరణ్యకశ్యపుడు పలికినటువంటి పలుకులకు ప్రహ్లాదునికి దర్శనమివ్వడానికి, తాను ఉన్నాను అని నిరూపించడానికి ఆనాడు స్తంభములో నుంచి ఏ విధముగా ఫెటీల్ ఫెటీల్మని ప్రత్యక్షమైనారో ఆ విధముగానే ఆ విష్ణుమూర్తియే శ్రీరామచంద్ర ప్రభువు గనక అవసరమైతే ఈ తృణకణములో నుంచి కూడా ప్రత్యక్షమై నిన్ను సర్వనాశనం చేస్తాడురా రావణ అనేటువంటి భావనతో ఉంచిందా? అనేకమైన భావనలు తల్లి చేసినటువంటి పనికి. అలనాడు కాకాసురుడు అని పేరు కలిగినటువంటి ఒక రాక్షసుడు కాకి రూపంలో విచ్చేసినప్పుడు ఈ తృణకణమే కాకాసురుని యొక్క కుడి కన్నును హరించి మాయమైంది. కామాతురుడైనటువంటి వ్యక్తి కనుక చూచినట్లయితే అతని కళ్ళు పోతాయి అనేటువంటి భావనతో సీతామహాదేవి ఈ తృణకణమును ఉంచిందా? అనేకమైనటువంటి కారణములు మహానుభావులు తెలియచేస్తారు.
తన భర్తను మనస్సులో తలుచుకుని రామనామాన్ని జపించుకుని తృణము కన్న రావణుడే హీనమన భావించి పలుకుతున్నది తల్లి. రావణ, ఇది నీకు యోగ్యమైనటువంటి పని కాదు. నీ మనస్సును నా మీద నుండి తొలగించుకో. నీ కాంతలపైకి మరల్చు. పాపకర్ముడు సిద్ధిని పొందలేడు. అలాగే నన్ను నీవు పొందలేవు. నేను ఉత్తమమైన జనకుని వంశమున పుట్టినదానను, పవిత్రమైన రఘువంశమున మెట్టినదానను, ఏకపత్ని వ్రతుడైన శ్రీరామచంద్రమూర్తి భార్యను, పతివ్రతను. నీచమైన ఇట్టి అకృత్యము నా వలన కానే కాదు అని ఉత్తమ సాధ్విగా వాసికెక్కిన వైదేహి రావణునితో నిర్లక్ష్యంగా పలుకుతున్నది. నేను పతివ్రతను రావణ, శ్రీరామచంద్రమూర్తి భార్యను, నీ భార్యను కాజాలను. చక్కని ధర్మదృష్టి కలిగి ఉండు. సత్పురుషులు చేసేటువంటి హితబోధనలను చక్కగా పాటించు. ఓ నిశాచర, నీ భార్య ఏ విధముగా పతివ్రతగా ఉండాలి అని నీవు భావిస్తున్నావో ఆ విధముగానే ఇతరుల యొక్క సతులు కూడా అలాగే ఉండాలని భావించుకో. నీ సతులందున తరివి చెందక పరకాంతల ఆశించి నశింపకు. తన భార్యయందు సంతృప్తిపడక చపల స్వభావముతో ఇంద్రియ చాంచల్యము కలిగినటువంటి నికృష్టుడు పరవనితలు పరాభవముల పాలు చేస్తారు. అలాగే నా దృష్టిలో నీవు నీచాతి నీచంగా ప్రదర్శిస్తున్నావు. ఈ దేశములో సత్పురుషులే లేరా? ఇది చెడు పని అని చెప్పేటువంటి వారు ఎవ్వరూ లేరా? ఉన్నచో వారి మాటలు నీవు వినటం లేదా? నీ బుద్ధి పెడదారి పడుతున్నది. నీవు సదాచారములకు దూరమైనావు. నీవు వ్యర్థంగా ప్రణయ ప్రలాపములు కావిస్తున్నావు. సత్పురుషుల యొక్క సదుపదేశములు ఇచ్చినప్పటికీ రాక్షసులకు పోగాలము దాపురించినందువలనే వక్ర మార్గమును పట్టిన నీకు హితవచనములు చెవికెక్కుటలేదు. అవినీతిపరుడును జితేంద్రియుడు కానివాడును అయిన రాజుల పాలనలో నగరములు రాష్ట్రములు ఎంతగా సస్య సమృద్ధములైనా అవన్నీ సర్వనాశనమైపోతాయి. అవినీతిపరుడైన రాజు గనక పరిపాలిస్తే ఆ రాజ్యం సర్వనాశనమైపోతుంది. సకల ఐశ్వర్య సంపన్నమైన ఈ లంకను నీవు రాజవుట వలన నీవు చేసేటువంటి ఈ ఒక్క అపరాధ కారణముగా ఈ లంక లంక సర్వనాశనం కాబోతున్నది. ఓ రావణ, దూరదృష్టి లేని పాపకర్ముడు తాను చేసిన అపరాధ ఫలితములుగా చావు దెబ్బలకు లోనవుతాడు. అది చూచి అందరూ సంతోషిస్తారు. పాపి ఎప్పుడైతే నశిస్తాడో నిన్ను ద్వేషించేటువంటి దేవగంధర్వులందరూ కూడా వీడి పీడ వదలింది అని వాళ్ళందరూ సంతోషంతో గంతులు వేసి సంపదన చేసుకుంటారు.
ఎట్టి ధనాశలు గాని ఐశ్వర్యాది ప్రలోభములకు గాని నేను లొంగేటువంటి దాన్ని కాదు. సూర్యుని విడచి సూర్యకాంతి ఉండలేదు, చంద్రుని విడచి చంద్రకాంతి ఉండలేదు. అలాగే నేను రాముని విడిచి వేరుగా నేను ఉండలేను. జగన్నాథుడైన శ్రీరామచంద్రమూర్తి యొక్క భుజము గౌరవ ఆదరములకు పాత్రమైనటువంటిది. భండన భీముడు, ఆర్తజన బాంధవుడు, ఉజ్వల బాణతూణ కోదండ కళాప్రచండమూర్తి అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి భుజము మీద శయనించేటువంటి నేను ఇతరులను ఆశ్రయించను. వేద వ్రత స్నాతకోత్సవములు ముగించుకునిన వాడై ఆత్మజ్ఞాని అయిన బ్రాహ్మణునకు వేద విద్య సంపదవలే అయోధ్యాపురవాసి అయిన శ్రీరామచంద్ర ప్రభువునకు నేను భార్యను. ఓ సాధు రావణ అన్నది తల్లి. సాధువు వేషంలో వంచించినటువంటి రావణ, వనములో సంచరించే ఆడ ఏనుగును గజరాజుతో చేర్చినట్లు దుఃఖార్తురాలైన నన్ను శ్రీరామచంద్రమూర్తి చెంతకు చేర్చు. ఓ రావణ, నీవు దుర్మరణము పాలు కాకుండా నీ రాజ్యాధికారము సుస్థిరముగా నిలుపగోరుకొన్నచో మహాపురుషుడైన శ్రీరామునితో సఖ్యము చేయుటయే యుక్తము. శ్రీరామచంద్ర ప్రభు ధర్మజ్ఞుడు, శరణాగత వత్సలుడు. నీవు బ్రతికి ఉండదలిస్తే ఆయనతో మైత్రిని నిరపుటయే క్షేమం. శరణు కోరిన వారిని అనుగ్రహించునట్టివాడు నా స్వామి. శరణన్న భీకర శత్రువునైన కాపాడగలిగిన దయారస సముద్రుడు నా స్వామి. నీవు ప్రసన్నుణ్ణి చేసుకో. నీవు జితేంద్రియుడవై నిర్మలమైన మనస్సుతో నన్ను ఆయనకు అప్పగింపుము. ఓ రావణ, నేను పలికినటువంటి రీతిగా నన్ను శ్రీరామచంద్ర ప్రభువునకు సమర్పించినట్లయితే నీకు మేలు జరుగుతుంది, లేనిచో నీకు మరణం తప్పదు. రావణ, నన్ను శ్రీరామచంద్ర ప్రభువు చెంతకు గనక చేర్చకపోతే, నీవు శ్రీరాముని శరణు అని అనకపోతే రాముని యొక్క ఆగ్రహానికి నీవు గురి కావలసిన గతి ఏర్పడుతుంది. ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధమైన, యముడి సైతం ప్రయోగించేటువంటి అనేకమైనటువంటి అస్త్రములైనా రామ బాణము ముందు ఏవీ నిలబడలేవని గ్రహించు. ఇంద్రుడు ప్రయోగించినటువంటి వజ్రాయుధము యొక్క భయంకరమైన ధ్వనివలే భూమి ఆకాశములను దద్దరిల్ల చేయగలిగినటువంటి శ్రీరామచంద్ర ప్రభు యొక్క ధనుష్ఠంకారాన్ని నీవు త్వరలోనే వినగలుగుతున్నావు. మంచి కణుపులు కలిగిన బుసలు కొడుతున్న మహాసర్పము వలె నిప్పులు గ్రక్కేటువంటిది రామ లక్ష్మణుల నామాంకితమైన దివ్యములైన బాణములు శీఘ్రముగా ఈ లంకా నగరముపై పడబోతున్నాయని గ్రహించు.
రామలక్ష్మణులు రెక్కల బాణ పరంపరలు ఈ నగరమంతటా వ్యాపిస్తాయి. ఈ రాక్షసులందరూ త్వరలోనే నశించబోతున్నారని గుర్తించుకో. మహాపరాక్రమశాలైన శ్రీరాముడు అనిడి గరుత్మంతుడు రాక్షసులు అనడి సర్పములను, వైనతేయుడు నాగులను ఏ విధముగా దూసుకొని వెళుతున్నాడో, సర్వనాశనం చేస్తున్నాడో అంత వేగంగా నిన్ను, ఈ రాక్షసులను, లంకను సర్వనాశనము చెయ్యగలడు. మహావిష్ణుమూర్తి త్రివిక్రముడై మూడడుగుల చేత అసురుల నుండి మహైశ్వర్యమును అపహరించి వేసినట్లు శత్రు సంహారకుడైన నా భర్త నిన్ను సర్వనాశనమును చెయ్యగలడు. ఓ రావణ, ఖరదూషణాది రాక్షస బలములు పదునాలుగు వేల మందిని దండకారణ్యంలో శ్రీరామచంద్ర ప్రభు సంహరించిన సంగతి మరచిపోయినావా? వారందరూ జనస్థానంలో వాళ్ళ ప్రాణములను కోల్పోయినారు. అంటే నీ శిబిరంలో కూడా నీ రాక్షసులందరూ కూడా సర్వనాశనమయ్యేటువంటి గతి ఏర్పడుతున్నది అని గ్రహించు. రణరంగమున రాముని ఎదిరించి యుద్ధము చేయటం నీ వల్ల కాదు. నీవు దొంగతనంగా నన్ను తీసుకొని వచ్చావు, వంచించి తీసుకొని వచ్చావు. రాముని ఎదుట నిలబడగలిగిన ధైర్యము లేక చాటుగా వంచించి సింహమును చూచి పరిగెత్తినటువంటి ఒక కుక్కలా చాటుగా వంచించి తీసుకొని వచ్చావు. కపట జంగమ వేషధారివై తీసుకొని వచ్చావు. ఏ నీవే అంత పరాక్రమవంతుడవైతే, అంతటి శౌర్యవంతుడవైతే నా భర్తను ఎదిరించి తీసుకురాకపోయినావా? అర్థమైనది లేని బలం. నీ ఒక కుక్కవు, నా భర్త ఒక సింహం. దేవేంద్రుని రెండు బాహువులను వృత్రాసురుని వంటి చేయి ఏ విధముగా ఎదుర్కొనలేదో ఆ విధముగానే రామలక్ష్మణులను నీవు ఎదుర్కొనలేవు, వారిని నీవు జయించలేవు. సూర్య భగవానుడు తన కిరణములచే చిన్ని మడుగులో ఉన్నటువంటి జలములను శుష్కింపచేసినట్లు నా భర్త అయిన శ్రీరాముడు సలక్ష్మణుడై తన బాణములతో నీ ప్రాణములను తీయగలడు. నీకు ఆయువు మూడినది రావణ. ఎంతటి మహావృక్షమైనా పిడుగు దభీలున పడినట్లయితే అది కాలిపోతుంది. అంటే ఎంతటి గొప్ప వృక్షమైనా పిడుగు యొక్క పాటును తప్పించుకొనలేదు. అలాగే నీవు కైలాసగిరికి పరుగెత్తినా, కుబేరుని అలకాపురికి చేరినా, వరుణదేవుని సభను ఆశ్రయించిన శ్రీరాముని నుండి నీవు తప్పించుకొనలేవు. ఇది తథ్యము అని దివ్యస్వరంతో తల్లి పలుకుతున్నది. ఇది శ్రీమద్ Ramayanam నందలి సుందరకాండము యథాతథ అనువాదము ఇరవై ఒకటవ సర్గము సమాప్తము.